హాయ్ అండి, welcome to our channel Indraprastha. ఇంటిని అందంగా తీర్చిదిద్దడం కోసం మా Indraprastha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను డీమార్ట్కి వచ్చాను. డీమార్ట్లో చాలా యూ అంటే మనము మామూలుగా చాలా వేస్ట్ తీసుకొచ్చుకుంటాము ఇంటికి అనుకుంటాం కదండి, కానీ ఒక్కొక్కసారి అయితే చాలా పనికొచ్చేవి కూడా తెచ్చుకుంటామండి. అది ఎందుకు చెప్తున్నానో మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ ఉందండి. ఈరోజు అయితే చాలా మంచి ఒకటైతే చూపిస్తాను. ఒక ఐటము చాలా యూస్ఫుల్ అవుతుందండి, కిచెన్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అది ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను నేను, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి కిచెన్లో ఆడవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తామండి. ఇలా వంట చేసుకునేటప్పుడు ప్రతిదీ మనకి చింది ఆయిల్ అనేది కింద పడుతూ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి అది మనకి కింద పడి ఆ ఇల్లంతా కూడా మెస్సీ మెస్సీ అయిపోతూ ఉంటుంది, ఇంకా డస్ట్ పడుతూ ఉంటుంది. అది కూడా చాలా వరకు నాకైతే సొల్యూషన్ దొరికిందండి, చాలా బాగా పనిచేస్తుంది. మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఈ మ్యాట్ అండి. ఇంకా డీమార్ట్లో అయితే చాలా రకాలు ఉన్నాయి మ్యాట్స్లో రకాలు. మనము డీమార్ట్కి పోతే చాలా వేస్ట్ అవుతుంటాయి, డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టుకుంటాము అనుకుంటాం కదా, కానీ అస్సలు కాదండి, తక్కువ కాస్ట్ అనమాట. మనము ఒక్కొక్కసారి చూసి తెచ్చుకోవచ్చు, అది పెద్ద కాస్ట్ కూడా కాదు, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్. నాకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. తెలుసు కదా మీకు ఇవన్నీ కూడా ఉంటుంటాయి, ఇవి వన్ ప్లస్ వన్ ఇవి ఉన్నాయని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట నేను. చిల్లీ పౌడర్ ఇవన్నీ కూడా. మెయిన్ నేను వెళ్ళింది అయితే జస్ట్ ఒక టూ ఐటమ్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాను, కానీ బిల్ అయితే దాదాపు ఫైవ్ థౌజండ్ అయింది. ఈ కానీ ఈ ప్రతిసారి అనుకునేదాన్ని నేను చాలా వేస్ట్ చేసి వచ్చాను అని, కానీ ఈసారి అయితే అలా అనుకోలేదండి. తెచ్చుకున్నది ఎక్కువ తెచ్చుకున్నా బట్ యూజ్ అయ్యే ఐటమ్స్ అయితే చాలా యూజ్ఫుల్ ఐటమ్ అయితే తెచ్చుకున్నాను. మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి అని చెప్పి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. డీమార్ట్లో చాలామంది వెళ్ళుంటారు ఇట్లాంటి ఈ చిన్న చిన్న గిన్నెల ప్రసాదంకి, దేవుడి దగ్గర చిన్న చిన్న దీపాలు పెట్టుకోవడానికి ఇలాంటివన్నీ కూడా యూజ్ అవుతాయండి మనకి. ఇవి కామాక్షి దీపాలు మేము రెగ్యులర్గా చూస్తాం కదా డీమార్ట్లో, ఇవన్నీ కూడా కొత్తగా చెప్పేది ఏముంది అనుకోవద్దు. వస్తున్నానండి, అక్కడికే వస్తున్నాను. ఇవి చిన్న చిన్న బౌల్స్. నేను వెళ్ళింది మెయిన్ గ్రాసరీ ఐటమ్స్ తెచ్చుకోవడానికి. ఊరికే చూద్దాము పైకి చాలా రోజులు అవుతుంది, ఫస్ట్ ఫ్లోర్లో పైన ఏమున్నాయి ఒకసారి ఏమన్నా అప్డేటెడ్ వస్తువులు ఉన్నాయా చూద్దామని చెప్పి వెళ్ళాను. వెళ్ళినందుకైతే యూస్ఫుల్ ఐటమ్ అయితే దొరికింది, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఇంక మనకి తెలుసు కదా డబ్బాలు, వీటి గురించి పెద్ద చెప్పట్లేదండి నేను. ఈ మ్యాట్స్ గురించి అయితే చెప్తాను.
ఈ కప్స్ కూడా బాగున్నాయండి మోడలు. చాలామంది పాలు కాఫీ తాగడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ కప్స్ యూజ్ అవుతాయి. రేటు కూడా తక్కువేనండి, వంద నూట యాభై అలానే ఉన్నాయన్నమాట. పెద్ద కాస్ట్ అయితే లేవు. డీమార్ట్లో ఎప్పుడు కూడా మనకి ఇలా తక్కువ ప్రైస్లో కొంచెం మంచి మోడల్స్ దొరుకుతుంటాయండి. ఒక్కోసారి అయితే పెద్ద క్వాలిటీ కనపడదు కానీ ఒక్కొక్కసారి అయితే బాగుంటాయి అనిపించిద్ది. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అని చెప్పి ఈ కప్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఒక్కసారి చూస్తే మనకి ఏమన్నా అవసరమైతే తెచ్చుకోవచ్చు కదా పోయి. బాండీలు, పెనాలు, ఈ కుక్కర్సు ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినవేను. ఇప్పుడైతే డీమార్ట్లో ఈ డోర్ మ్యాట్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. చాలా డిజైన్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి మనకి, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. కానీ ఫెస్టివల్స్ అప్పుడు మనకి హాల్లో మిడిల్లో వేసుకున్న, టీపై దగ్గర వేసుకున్నా కానీ చాలా యూజ్ అనిపించింది. ఇది రౌండ్ది, ఇది వచ్చేసి హాఫ్ అనమాట, ఫుల్ కాకుండా హాఫ్ రౌండ్ ఉంది. ఇది టూ నైంటీ అట్లా పడుతుందన్నమాట. ఇంకా నా ఇవన్నీ కూడా అన్నీ చెక్ చేశానండి నేను. కింద వేసి అట్లా జరగకుండా ఉంటున్నాయా, ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చెక్ చేసుకొని తెచ్చుకున్నాను. ఎందుకంటే మనకి గబాన్లో జారిపోయాయి అనుకోండి, పడతాం కదా. ఇది కూడా బాగుంది అనిపించిందండి నాకు మోడలు. పిల్లల రూమ్లో అయితే ఈ మ్యాట్స్ బాగుంటాయి కదా. చాలా డిజైన్స్ ఉన్నాయండి మ్యాట్లు అయితే భలే యూజ్ అనిపించింది నాకు. ఇంకా ఇవి బాగా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. చాలా రకాల మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్, ప్లస్ మనకి జారట్లేదు. కొన్ని మ్యాట్స్ ఏంటంటే అలా టైల్స్ మీద వేయగానే జారిపోతుంటాయి, ఇవి స్టిక్ అయినట్టు ఉంటున్నాయి అన్నమాట. కాలు పెట్టినా కానీ జరగట్లేదు, బాగానే ఉంది. నేనైతే కిచెన్లోకి ఒక డోర్ మ్యాట్ తెచ్చానండి, అది చాలా యూస్ఫుల్ అవుతుంది మనకు అందరికీ కూడా. స్టవ్ ముందు చిందులు పడి ఆయిల్ ఆయిల్గా ఏదన్నా ఒలికినా కానీ అదంతా కూడా మిగతా కిచెన్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంటుంది కదా. అలా కాకుండా ఇది ఫోర్ ఫీట్ ఉందండి ఈ మ్యాట్ అయితే, దగ్గర దగ్గర నాలుగు అడుగుల పొడవు ఉంది. One and two feet one and half two feet వెడల్పు అయితే ఉందన్నమాట. వెడల్పు తక్కువ ఉన్నా కానీ నాకైతే అస్సలు చాలా యూజ్ అయిందండి. మీ అందరికీ నేను వాడి ఆ తర్వాత చెప్తున్నాను. ఇదిగోండి ఇంత పొడవు ఉంది. కాలు పెట్టినా కానీ అంటే నేను గట్టిగా జరుపుతున్నాను అనమాట. కొన్ని ఒక్కరు వేసి అలా గట్టిగా తొక్కితే అది స్టిక్ అయిపోతుంది. బాగుందండి, చాలా యూస్ఫుల్ అనమాట. పల్చగా కూడా ఉంది, మరీ మందంగా ఏం లేదు. వాషబుల్, మనము మిషన్లో వేసుకోవచ్చు, లేకపోతే ఎక్కడైనా హ్యాండ్ వాష్ అయినా చేసుకోవచ్చు. కానీ బాగా యూజ్ అనిపించింది నాకు. మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది. కిచెన్లో చాలామందికి ఇట్లాంటి మ్యాట్స్ అవసరం అవుతాయి అన్న ఉద్దేశంతో మీకు ఈ మ్యాట్స్ అనేది నేను షేర్ చేశాను. ఇంక ఇవన్నీ రెగ్యులర్గా తెచ్చుకునేనండి. బాత్రూమ్ బ్రష్లు, హార్పిక్లు కామన్ కదా, ఎవరివైనా తెచ్చుకుంటాము. బట్ నాకు మ్యాట్ అయితే మీ అందరితోటి షేర్ చేసుకోవాలి, మీ అందరికీ యూజ్ అవుతుంది. అందులో వైట్ టైల్స్ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం చిందులు పడ్డా కానీ అవి మనము ఆ తొక్కి అడుగులంతా కూడా మిగతా కిచెను హాలు అంతా కూడా స్ప్రెడ్ అవుతుంటాయి అడుగులతోటి. అలా కాకుండా కాళ్ళకు కూడా చాలా సాఫ్ట్గా అనిపించిందండి నాకైతే. కాళ్ళు టైల్స్ మీద నడిస్తే ఇప్పుడిప్పట్లో ఏంటంటే కొంచెం పగిలినట్టు క్రాక్స్ రావడము, మంటలు అనిపించటము అలా ఉంది. స్టవ్ దగ్గర ఎక్కువసేపు నుంచొని ఉంటాం కదా మనము, అలాంటప్పుడు ఈ మ్యాట్ మీద నుంచుంటే అలాంటి ప్రాబ్లమ్స్ అయితే నాకు చాలా వరకు తగ్గాయి అనిపించింది. మీకు కూడా యూజ్ అవుతుంది, తెచ్చుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే ఈ మ్యాటు నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా మిగతా అన్నీ కూడా స్క్రాచ్ బయట అంటే మనం వైపర్సు స్టవ్ క్లీన్ చేసుకోవటానికి వాడుకుంటాం కదా, ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా ఒకటి వచ్చేసి వాటరు మనకి స్ప్రేయర్ లాగా అనమాట, చెట్లకి కానీ లేకపోతే ఏమన్నా క్లీన్ చేసుకోవడానికి మిర్రర్సు ఇలాంటి క్లీన్ చేసుకోవడానికి ఈ బాటిల్ అయితే పనికొస్తుంది, అంటే వాటర్ స్ప్రేయర్ తోటి పనికొస్తుంది కదా అని చెప్పి అవి తీసుకున్నాను. ఇంకా ఈ చిన్న చిన్న కంటైనర్స్ అండి, ట్రాన్స్పరెంట్ కంటైనర్స్, గ్లాస్ అయితే కాదు, బట్ క్యాప్ అయితే స్టీల్ క్యాప్ వచ్చింది. బాగా యూజ్ అవుతాయండి ఇవి కూడా. మనకి స్టవ్ పక్కన పెట్టుకొని కొంచెం షుగరు, కాఫీ పౌడరు ఇంకా ఉంటాయి కదా, తక్కువ తక్కువ క్వాంటిటీ వేసుకోవడానికైతే యూస్ఫుల్ అవుతున్నాయండి. ట్రాన్స్పరెంట్గా ఉండి నీట్గా ఉంది, గాజు లాగా అనిపించింది. బట్ ఇది కూడా ప్లాస్టికేనండి, గాజు అయితే కాదు. కానీ కొన్ని ఐటమ్స్ ఈసారి నాకు యూస్ఫుల్ అనిపించినాయి అనమాట. తెచ్చుకున్నవి ప్రతిసారి చెప్పాను కదా వేస్ట్ అవుతాయి అనుకుంటాను, బట్ ఈసారి అయితే మాత్రం వేస్ట్ కాకుండా యూజ్ అయ్యాయి తెచ్చుకున్నాను. మీ అందరికి కూడా యూజ్ అవుతాయి కదా ఆ కాన్సెప్ట్ తోటి ఇవన్నీ కూడా షేర్ చేశాను. సహజంగా మనము వెళ్ళినప్పుడు ఏంటంటే అవి ఇవి అన్నీ చూస్తూ ఉంటాము, అన్నీ చూసి అవసరం లేని కూడా కొన్ని తెచ్చేసుకుంటాము. ఈసారి అలా కాకుండా మీరు ఇవి చూస్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతున్నాయండి నాకు కూడా. సాల్ట్ వేసుకోవచ్చు ఈ డబ్బాలు అయితే మెయిన్ సాల్టు, షుగరు, ఇంకా కాఫీ పౌడరు, టీ పౌడరు, లేకపోతే స్పైసెస్, హోల్ స్పైసెస్ ఉంటాయి కదండి, అవి కూడా పోసుకోవచ్చు అనమాట. మీడియం సైజు బాగున్నాయి అందుకని చెప్పి ఇవి కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా యూజ్ అయ్యాయి కూడా ఉన్నాయండి.
ఇంకా మీరైతే డీమార్ట్లో ఏమేమి తెస్తారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ యూజ్ అయ్యే తెస్తారా, లేకపోతే కనిపించి బాగున్నాయి కదా అని చెప్పి అలాంటివి తెస్తారో నాకు కింద కామెంట్ చేయండి. ఈ మ్యాట్ అయితే నేను చెప్పాను కదా, మెయిన్ పర్పస్ కిచెన్ కోసం తెచ్చుకున్నాను. నాకు కిచెన్లో చాలా యూజ్ అవుతుంది. ఈవెన్ బాత్రూమ్స్ దగ్గర కూడా యూజ్ చేసుకోవచ్చండి. కొంతమంది ఎక్కువ పెద్ద సైజు వాడుతుంటారు బాత్రూమ్ దగ్గర, అలాంటి దగ్గర కూడా ఇదైతే వాడుకోవచ్చు. వాటర్ కూడా బాగానే అబ్జర్వ్ చేసుకుంటుంది. మంచి వీడియో మీకు షేర్ చేశానని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము.